హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నానండి. అందరూ ఎండలతో బాగా అలసిపోయి చికాగ్గా ఉండుంటారు కదా. ఒక్క నాలుగు రోజులు బట్టి వాతావరణం ఈవినింగో మార్నింగో అయితే కనుక మబ్బులు పెట్టి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఏదో ఒక పూట అయితే మాత్రం గడిచిన రెండు రోజులు బట్టి మాకైతే కనుక ఈవినింగ్ పూట కంపల్సరీ వాన అయితే కనుక పడుతుంది తాడేపల్లిగూడెంలో అయితే కనుక. ఈరోజైతే మార్నింగే స్టార్ట్ అయిపోయిందంటే మేము లేచేసరికి ఉదయం అయితే బాగా మబ్బులు, చల్ల గాలి, ఉరుములు మెరుపులతో అనమాట. వాన అయితే ఒకసారి పడి ఆగిపోయిందండి. ఇంకా పక్క నుంచి అక్కడ ఆగి ఉన్నట్టమాట. ఈ మధ్య ఆవులు అయితే రావట్లేదు, రోడ్డు మీద తిరగనివ్వట్లేదు. ఆవులైతే చూసారా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాయి అనమాట. కొంచెం వర్షం తగ్గేసరికి వాతావరణం అయితే కనుక వర్షం పడి ఆగింది కదండి, పచ్చగా చక్కగా ఉన్నాయన్నమాట. మా చుట్టూ అయితే కనుక లేని చెట్లు అయితే ఉండవండి, అన్నీ ఉంటాయి. మనకు వినాయక చవితికి అయితే కనుక కావలసిన పత్రి అంతా కూడా మాకు సందులోనే దొరికిపోతుంది. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అయితే కనుక వేప చెట్టు, చక్కగా మామిడి చెట్లు, అరటి చెట్లు ఉంటాయి ఇటు పక్కన మా పక్కన అన్నీ. అందుకని మామిడాకులు కూడా అప్పటికప్పుడు కావాలంటే టక్కన వెళ్ళి మేము కోసుకొచ్చుకుంటాం. పువ్వులకి వాటికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాతావరణం చాలా ప్లెజెంట్గా ఎంత అందంగా ఉందో. వాళ్ళైతే మార్నింగ్ అసలు వేసేసరికి చెరువులో కూడా ఎండాకాలం కదండి, నీళ్ళన్నీ తీసేశారనమాట. మొత్తం చెరువుని ఎండబెట్టేశారు, శుభ్రంగా చేసి క్లీన్ చేసేసి వదిలేశారనమాట. చక్కగా చూసారా చెరువు చుట్టూ కూడా కొబ్బరి చెట్లు అవన్నీ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈవినింగ్ మార్నింగ్ ఎంత ఎండ ఉన్నా సాయంత్రం పూట అక్కడైతే చల్లటి గాలేస్తుంది. ఇది మా పక్కనే ఉన్నటువంటి జామ చెట్టు అనమాట. రోజు పొద్దున్న సాయంత్రం ఒక రామచిలకలు అయితే కనుక ఆ పండిపోయిన జాంకాయలు తినడానికి ఎంత అల్లరి చేస్తాయో, గోల గోల అనమాట. పొద్దున్నే పూజ అయితే అయిపోయిందండి. పూజ చేసేసిన తర్వాత అయితే కనుక కొంచెం కరెంట్ అవి కూడా తీసేశారు. నా బంగారు తల్లి పైకి వచ్చింది. ఇంకా అంతే, దానికైతే కొంచెం ఆయిల్ రాసేసి హెడ్ బాత్ చేయించాను. ఇంకా అంతే, అటు ఇటు తిరుక్కొని ఆడుతూ ఉందనమాట. తర్వాత కరెంట్ వచ్చింది. ఈలోగా రేమ్స్ పెట్టమ్మమ్మ అంటే కనుక నేనైతే కనుక రేమ్స్ పెట్టాను. అవి చూస్తూ అటు ఇటు నా వెనకాల హాయిగా తిరుగుతూ ఉంటుందండి. దానికి అసలు కొంచెంగా ఏదైనా పెడితే చాలు, ఇంకా మనకి మనకి ఎటువంటి పేచీ పెట్టదు అనమాట. మనం వెనకాల తిరుగుతూ ఉంటుంది తప్ప కానీ అల్లరైతే చేయదు, కామ్గా ఉంటుంది. ఈ మధ్య కొంచెం మెట్లు అవి కిందకి పైకి ఎక్కడం దిగడం అందరినీ వేడిపించేస్తుంది అనమాట. ఎవరికి చెప్పకుండా పైకి ఎక్కేస్తుంది, కిందకి దిగిపోతుంది. అది ఒక్కటే భయం తప్ప ఇంకా అంతకుమించి పెద్దగా పేచీ అయితే కనుక ఏం పెట్టదండి. మొన్న ఎండ ఉన్నప్పుడు ఏం చేశానంటే పరుపు అది లోపల ఉంది కదా, క్లీన్ చేసేసినా కొంచెం ఎండ తగులుతుందని నేను మా అమ్మాయి పెట్టి బయట ఎండ తగులుతుందని వేశాను. కానీ అసలు పైకి తీసుకెళ్దామంటే మన షాప్ దగ్గర నుంచి ఎవరైనా రావాలి కదా అని చెప్పి నీ ఎండ సరిపోతుందని చెప్పి పెట్టేశాను. కొంచెం బాగా ఎలాగైనా మనం ఎండలో ఎండిన దానికి లోపల ఉండిన దానికి తేడా ఉంటుంది కదండి. ఎంత క్లీన్ చేసినా సోడా నేను పౌడరు టాల్కమ్ పౌడర్ వేసి క్లీన్ చేసేసాను ఆల్రెడీ. కానీ ఎందుకని ఆ రోజు ఎండ బాగా ఉందని చెప్పి నేను తీసేసి ఒక మార్నింగ్ టు ఒంటి గంట వరకు అలా ఉంచేసి లోపల వేసాను. ఇంకా బెడ్షీట్ అయితే వేయలేదనమాట. బయట వర్షం అది పడుతుంది. మా అమ్మాయి అయితే లోపల పని చేసుకుంటుందనమాట. కొంచెం పూజ దగ్గర అది దత్తాత్రేయ పారాయణ ఏదో చేసుకుంటుంది. సరే ఇంక లోపల పనులన్నీ చేసుకొని వంట చేద్దామని చెప్పి నేనైతే ఆ పరుపు అలాగా బెడ్షీట్ వేయకుండా ఉంది కాబట్టి ఎప్పుడు మా అమ్మాయి వేసి పెడుతుంది అనమాట. నేను అవన్నీ క్లీన్ చేసి పెట్టేసిన బెడ్షీట్లు అవి చాలా పర్ఫెక్ట్గా వేస్తుంది అది చక్కగా ఫోల్డింగ్లు అవన్నీ. సరే ఇంకా రెండు మూడు రోజులు బట్టి అలాగే ఉంది అని చెప్పని ఇంకా వంట స్టార్ట్ చేయకముందు నేనైతే బెడ్షీట్లు అవన్నీ వేసేసి ఇంకా వంట చేసుకుంటే పని అయిపోద్ది అని చెప్పని చేస్తున్నాను. ఎందుకంటే నా బంగారు తల్లి కూడా పైకి కింద కదులుతుంది, అది వచ్చే లోపల ఏదో ఒక పని అయిపోతుంది, మళ్ళీ దాన్ని చూసుకోవాలని చెప్పని నిదానంగా అయితే కనుక మంచానికి బెడ్షీటు అవన్నీ వేసేసాను. ఏదైనా ఎండ కుదిరితేనండి మనం బట్టలు కానీ పరుపు కానీ మనం ఫెసిలిటీ వేసే అవకాశం ఉంటే కనుక అలా మంచి ఇలా ఎండాకాలం ఉన్నప్పుడు బీరువాలో ఉన్నటువంటి బట్టల్ని ఆ ఫోల్డ్ అన్నీ తీసేసి చక్కగా ఎండలో వేసుకొని మళ్ళీ రివర్స్ ఫోల్డింగ్ పెట్టుకొని దాంట్లో మనం నాప్తలిన్ కానీ ఇలా చక్కగా మంచిగా వచ్చేటువంటి లవ్లీ ప్యాక్స్ కానీ ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటే మనకి ఆ ఫ్రెష్నెస్ అనేది చాలా బాగుంటుందన్నమాట, చక్కగా ఉంటుంది. ఇలాగే పరుపు దగ్గర కూడా మనం చిన్న చిన్న జవ్వాది పొట్లాలు ఉంటాయి కదా, అవి చిన్న చిన్న పోట్లీలాగా కట్టుకొని ఒక సైడ్కి పక్కన పెట్టుకుంటే మనకి రూమ్ అంతా కూడా చాలాగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఎంత మనం ఒడోనీళ్ళు పెట్టినా నాప్తలిన్ పెట్టినా ఇలాంటి చిన్న చిన్న పోట్లీలు అది జవ్వాది పెడితే కనుక ఈ వానాకు వచ్చినప్పుడు అలాగా మనకి రూమ్ అంతా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. నేనైతే అలాగే చేస్తాను. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత లంచ్ ప్రిపేర్ చేద్దాం. ఎందుకంటే మా ఇంట్లో బాగా ఎక్కువ మగవాళ్ళకి చల్లబడితే ఎప్పుడు తినరండి, ఎప్పుడు వేడివేడిగా. ఎందుకంటే పెళ్ళైన కాంచి నేను చూస్తున్నాను కాబట్టి ఇప్పుడు మార్నింగ్ మార్నింగే ఈవినింగ్ కూడా మళ్ళీ వంట చేయాల్సిందే. పొద్దున కూరలంటే కొంచెం వేసుకుంటారు తప్ప కంపల్సరీ రెండు పూట్ల వండాల్సిందే. అది కూడా ఎప్పుడు వాళ్ళకి వేడిగా ఉండడం తినడం అలవాటు అనమాట. మా వారికి కానీ మా బావగారికి కానీ వాళ్ళకి కానీ అందరికీ కూడా. ఇంకెలాగో వర్షం పడుతుంది కాబట్టి నేనైతే లేటుగానే పదకొండున్నర అంత అయింది అప్పుడు స్టార్ట్ చేశానమాట వంట చేయడం అనేది. మొన్న గోరుచిక్కులు తెచ్చారనమాట, అవి అయితే కొంచెం ఫ్రై చేద్దామని చెప్పని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ చేసేసుకొని పక్కన పెట్టాను. సర్లే అవి మూడు విజిల్లు వేసి కొంచెం ఉడకబెట్టేసాను అనమాట, తొందరగా అయిపోతుందని చెప్పి. ముందైతే పోపు వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసానండి. దాంతోపాటు జీలకర్ర వెల్లుల్లి ఇది పేస్ట్ చేసి వేసాను. అల్లం కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. ఈ మిశ్రమం అంతా కూడా బాగా ఏగిపోవాలన్నమాట. మనకి గోరుచిక్కుల్లో చక్క కావాల్సినటువంటి ఫైబర్ ఉంటుంది. నేనైతే కనుక గోరుచిక్కుడు టమాటా వేసి ఇగురు వేస్తాను, ఇలా కొబ్బరి వేసి ఫ్రై కూడా చేస్తానండి. మ్యాక్సిమం కొబ్బరి వేసి ఫ్రై చేసింది అయితే కనుక మనకి ఏదైనా పప్పులో కానీ రసం ఉన్నప్పుడు బాగుంటుందన్నమాట. పొడి పొడిగా ఉంటుంది కాబట్టి కూర మనకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా తొందరగా అయిపోతుంది మనం గోరుచిక్కుడు కనుక మనకు రెడీగా ఉంటే.
ఎందుకంటే కొబ్బరి అనేది కంపల్సరిగా మనకి రోజుకి ఎంతో కొంత మొత్తంలో మన బాడీలోకి వెళ్తే మంచిది. నేను ఆల్రెడీ చెప్పానుగా, విటమిన్ బి ఉంది, సి ఉంది, ఈ ఉంది, స్కిన్కి, హెయిర్కి అంతా కూడా మనకి చాలా పనిచేస్తుంది. మనం ఎలాగో టిఫిన్స్లో చట్నీలో వాటిలో కొబ్బరి చట్నీ అని, లేకపోతే శనగపప్పు కొబ్బరి ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా కర్రీలో కూడా కంపల్సరీ ఎండు కొబ్బరి కానీ, లేదా అప్పుడే తీసుకున్నటువంటి ఫ్రెష్ కొబ్బరి పొడి కానీ, కొబ్బరి పాలను కానీ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల అది హెల్త్కి మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. నేనైతే కంపల్సరీ నా దగ్గర కొబ్బరి చిప్పలు ఉన్నా కూడా నేను సరుకులు తెచ్చుకున్నప్పుడు కంపల్సరీ ఎండు కొబ్బరి పౌడర్ అనేది తెప్పించి ఉంచుకుంటాను అనమాట. చూసారా, కారము ఉప్పు అన్నీ వేసాను. కరెక్ట్గా మగ్గిపోయిన తర్వాత ఒక్క పది నిమిషాలు నా చేత్తో ఒక గుప్పుడు ఎండు కొబ్బరి పొడి తీసి పైన జల్లాను. ఫ్రెష్గా ఉన్నటువంటి కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. మీకు ఇంట్లో అవైలబుల్గా ఉంటే ఒక హాఫ్ టీ స్పూన్ చక్కగా మునగాకు పొడి కూడా వేసుకోండి. పిల్లలు అసలు కనిపెట్టలేరు. హెల్త్ వైజ్ అనేది మనకి చాలా మంచిది. ఇలా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క రెండు నిమిషాలు కడితే మనకి గోరు చిక్కుడుకాయ కొబ్బరి ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ అయితే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి అయితే కనుక అందరూ ట్రై చేయండి. నేనైతే మా అమ్మాయి తినను అని చెప్పి అందని చెప్పని దానికి పాలు ఇరిగిపోయిన పనీరు, జీడిపప్పు, ఒక టమాటో గ్రేవీ లాగా చేసి ఒక మనకి చపాతీలకు నంచుకుంటాం చూసాము, అలా గ్రేవీ ఐటెం లాగా పాలు పోసి ఉండే అనమాట ఆ గ్రేవీ ఐటము. అలాగే టమాటో రసం పెట్టానమాట. లంచ్ టైం అయిపోతుంది అప్పటికి, నేను నాకు పని అయ్యేసరికి, అందుకని ఇంకా తినడానికి అందరం అయితే రెడీ అయిపోయాం. Thanks for watching.